రిమోట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా ఆండ్రాయిడ్ బాక్స్ను ఏ విధంగా యాప్స్ ఇన్స్టాల్ చేయాలో చూద్దామా. దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు ఇచ్చిన ఆండ్రాయిడ్ బాక్స్ యొక్క సీరియల్ నెంబర్ను మన మొబైల్ యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఈ విధమైన ఏజెంట్ యాప్ అనే ఒక యాప్ ఓపెన్ అవుతుంది. దీనిలో ఈ టెక్టోరో రికార్డర్ ద్వారా రికార్డ్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఫైల్స్లోకి వెళ్తే అప్లికేషన్స్ అనే యాప్ వస్తుంది. దీనిలో స్క్రీన్ రికార్డర్, స్క్రీన్ కాస్టింగ్, ఈ పాఠశాల, TOEFL app, PDF tool viewer అనే ఈ 5 యాప్స్ కూడా ఇన్బిల్ట్ ఇచ్చారు. వీటిని మన IFP ప్యానల్లో, ఫైల్ మేనేజర్లో, యాప్స్లో డౌన్లోడ్ చేసుకుంటాం. RMS app ద్వారా ఆండ్రాయిడ్ బాక్స్లో యాప్స్ ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలి, వాటిని మన క్లాస్ రూమ్లో ఏ విధంగా పిల్లలకు యూటిలైజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. పీసీ కంప్యూటర్ ఆన్ చేయగానే మనకి కనెక్ట్ అనే ఒక ఆండ్రాయిడ్ బాక్స్ ఇవ్వడం జరిగింది. ఈ కనెక్ట్ ఇచ్చిన ఆండ్రాయిడ్ బాక్స్లో ఓపెన్ అవుతుంది. ఈ రిమోట్ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్ యాప్ ద్వారా మొదటగా మన మొబైల్లో ఈ ఆండ్రాయిడ్ బాక్స్ యొక్క సీరియల్ నెంబర్తో రిజిస్టర్ అవుతాము. తర్వాత మనకు వాళ్ళు ఇచ్చిన APKను ఉపయోగించుకుని పెన్ డ్రైవ్లో దీనికి ఆండ్రాయిడ్ బాక్స్కి కనెక్ట్ చేయడం జరిగింది. ఈ కనెక్ట్ చేసిన తర్వాత మనము ఈ యాప్స్ అనే బ్రౌజర్లోకి వస్తున్నాము. ఇక్కడ చూస్తే ఏజెంట్ యాప్ అనే యాప్లో ఇవన్నీ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. వీటన్నిటిని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకు ఏజెంట్ యాప్, ఎయిర్డ్రాయిడ్ క్యాస్ట్, అదేవిధంగా ఏపీ ఈ పాఠశాల, టెక్టరో రికార్డ్స్, టెక్టరో రికార్డర్, టోఫెల్ యాప్ అనే ఈ 5 యాప్స్ కూడా ఇందులో ఇన్స్టాల్ చేయడం జరిగింది. వీటిని ఏ విధంగా ఉపయోగిస్తారో వన్ బై వన్ చూద్దాం. ఏపీ ఈ పాఠశాల యాప్ను ఎలా ఓపెన్ చేస్తామో చూద్దాం. ఏపీ ఈ పాఠశాల యొక్క వ్యూ ఇట్లా ఉంటుంది. దీంట్లో థర్డ్ క్లాస్ నుంచి 9th class వరకు కూడా లాంగ్వేజెస్, అదేవిధంగా థర్డ్ టు ఫిఫ్త్ మ్యాథమెటిక్స్ కూడా యాడ్ అయి ఉన్నాయి. ఒక క్లాస్ చూద్దాం. క్లాస్ ఫోర్త్లో ఇంగ్లీష్ అండ్ తెలుగు ఇచ్చారు. దీంట్లో తెలుగులోకి వెళ్తే ఇది చూస్తే అందరం వైభవం అనే క్లాస్ టెక్స్ట్ బుక్ అనేది ఈ విధంగా ఓపెన్ అయింది. ఇందులో ఇంగ్లీష్ మరియు హిందీ సంబంధించిన పాఠ్యాంశాలు కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బైజూస్ ప్రీమియం అనేది మనకి ఇన్బిల్ట్గా ఇందులోనే ఇచ్చారు. మ్యాథమెటిక్స్ క్లాస్ 8 ఓపెన్ అయింది.
The first thing that you learn in math, what is it? Counting 1, 2, 3, 4, 5, 6 and so on, right?
ఈ విధంగా బైజూస్ యాప్కి సంబంధించిన అన్ని లెసన్స్ కూడా ఇందులో ఇన్బిల్ట్గా మనకు మెమరీ కార్డ్ రూపంలో ఇవ్వడం జరిగింది. వీటన్నింటినీ కూడా మన ఆండ్రాయిడ్ బాక్స్లో ఇన్స్టాల్ చేసి ఇచ్చారు. వీటిని మన IFP panel ద్వారా విద్యార్థులకు బోధించవచ్చు. నెక్స్ట్ వన్ అతి ముఖ్యమైన యాప్ టోఫెల్ యాప్. దీంట్లో TOEFL course for primary and junior classes ఇవ్వడం జరిగింది. 3rd to 5th primary and 6th to 9th junior క్లాసెస్గా divide చేశారు. Class 6th day 1 to day 10 వరకు కూడా లిజనింగ్ అండ్ స్పీకింగ్ సంబంధించిన యాక్టివిటీస్ ఇవ్వటం జరిగింది. వీటన్నింటినీ కూడా మనం క్లాస్ రూమ్లో ఉపయోగించుకుంటాం. మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చిన ఈ ఆండ్రాయిడ్ బాక్స్ ద్వారా లాంగ్వేజ్ టీచర్స్ అందరూ కూడా చక్కగా మన పాఠ్య పుస్తకాలను ఉపయోగించుకుని లేదా వీటిని ఉపయోగించుకుని విద్యార్థులకు చక్కగా బోధన చేయొచ్చు. మరొక యాప్ ఏంటో చూద్దాము. ఈ యాప్ గురించి ఆల్రెడీ గత వీడియోలో తెలియజేయడం జరిగింది. ఇవి ఇన్బిల్ట్గా ఉన్న యాప్స్తో కాకుండానే మనకు మన సబ్జెక్ట్ ఓరియంటెడ్ అయిన మరికొన్ని యాప్స్ను కూడా ఇందులో ఇన్స్టాల్ చేసుకుని మనము వాటిని మన తరగతి గదిలో ఉపయోగించుకోవచ్చు. మ్యాథమెటిక్స్ టీచర్స్కు సంబంధించి, అదేవిధంగా సోషల్ టీచర్స్, సైన్స్ టీచర్స్, ఇతర టీచర్స్, సబ్జెక్ట్ టీచర్స్ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా my view board అనే ఒక యాప్ని ఈ IFP ప్యానల్లో ఈ ఆండ్రాయిడ్ బాక్స్ ద్వారా ఇన్స్టాల్ చేయడం జరిగింది. అదేంటో చూద్దామా? This is my view board digital. దీని మీద మ్యాథమెటిక్స్కి సంబంధించిన అనేక రకాలైన యాప్స్ ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది గత వీడియోలో తెలియజేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ యాప్ ద్వారా మనకు మరికొన్ని అంశాలు ఏ విధంగా కవర్ అవుతున్నాయో చూద్దాం. మిత్రులారా, ఈ యాప్ అనేది చాలా ఉపయోగపడే చక్కటి అంశం. ఉపాధ్యాయులందరికీ కూడా వారి యొక్క బోధన సమయాన్ని చక్కగా ఉపయోగించుకోవడంతో పాటు సులువైన మెరుగైన బోధన కోసం ఈ యాప్స్ను తయారు చేయడం జరిగింది. ఈ వ్యూ బోర్డులో చూడండి, ఇక్కడ చాట్ జీపీటీ, దీక్ష, ఓలాబ్స్, అదేవిధంగా జియోజిబ్రా, టాయ్ థియేటర్ వంటి అనేక రకాలైన యాప్స్ని కూడా వీరు ఇన్బిల్ట్గా ఇచ్చారు. దీనిలో మనం గత సిమ్యులేషన్స్లో ఉపయోగించుకున్న ఓలాబ్స్ని ఒకసారి చూద్దాం. ఈ ఓలాబ్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, మ్యాథమెటిక్స్, అదేవిధంగా లాంగ్వేజ్ టీచర్స్కి కూడా ఈ ఓలాబ్స్ అనే యాప్ చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా science, computers, artificial, AR, VR మరియు సోషల్ స్టడీస్ టీచర్స్ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి ఈ సోషల్ స్టడీస్లో కూడా ఏముందో చూద్దాం. ఈ సోషల్ స్టడీస్లో జాగ్రఫీ, సివిక్స్, హిస్టరీ, ఎకనామిక్స్ వీటికి సంబంధించిన సిమ్యులేషన్స్ అనేక ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా మన క్లాస్ రూమ్లో ఉపయోగించుకుంటే విద్యార్థులకే కాకుండా ఉపాధ్యాయులందరికీ కూడా వారి యొక్క తమ బోధనా సమయాన్ని అనుకూలంగా మార్చుకుంటారు. తద్వారా విద్యార్థులు వేగవంతమైన లెర్నింగ్ని నేర్చుకోగలుగుతారు.